ప్రార్థనా పత్రిక, శుక్రవారం 24/5/2024, నవంబర్ స్కూల్ సువార్త సందేశం. అపోస్తలుడైన పౌలు తీతుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 2వ వచనం నుంచి 4వ వచనం వరకు. నా నిజమైన కుమారుడగు తీతుకు శుభమని చెప్పి రాయనది. తండ్రి అయిన దేవుని నుండి మన రక్షకుడైన క్రీస్తు యేసు నుండి కృపయు కనికరమును సమాధానమును నీకు కలుగునుగాక. పూర్తి సువార్తను ఆస్వాదించే ప్రార్థనను మీరు నిజంగా చెప్పలేరు. అయితే దేవునితో అది సాధ్యమే. మొదట దేవుని కోసం మరియు మీకోసం ప్రార్థించండి. ఇక్కడ 7 దుర్గములు నెరవేరుతాయి, త్రిత్వము మరియు సింహాసన శక్తి స్థాపించబడతాయి మరియు సమయం మరియు స్థలాన్ని అధిగమించే మరియు అపూర్వమైన మరియు ఎప్పుడూ పునరావృతం కాని పనులు కనిపిస్తాయి. ఈ అద్భుతమైన సమాధానాలు తలెత్తడం ప్రారంభించినప్పుడు 3 ప్రాంగణాలు ఉద్భవించాయి. తరువాత ఇది చీకటి శక్తులను నాశనం చేసే సమాధానం. అప్పుడు ఇది 237 దేశాల సమాధానాన్ని ఆస్వాదించడంలో మీకు సహాయపడే 7 గొప్ప ప్రయాణాల యొక్క సమాధానం. చివరగా ఇది పరలోకము మరియు భూమిని సృష్టించే కార్యము జరిగే 3 సూచనల యొక్క సమాధానం. సువార్త ప్రకటనలో పౌలు అందించినవి ఇవి. మీరు ఈ ప్రార్థనలను ప్రారంభిస్తే ప్రపంచాన్ని మార్చడంలో మీరు ప్రధాన వ్యక్తి అవుతారు. 1. తీతు సువార్తికుడు, సేవకుడు మరియు ప్రత్యేకమైన సువార్తికుడు. పౌలు తీతును తన నిజమైన కుమారుడు అని పిలిచాడు. శేషము ఇలా మారాలి. శేషము దేవుడు వదిలిపెట్టినవి. తీతు 1:4. తీతు వంటి దూతలు మరియు దుర్గములను పెంచేవారు. ఇది శేషము యొక్క కర్తవ్యం. 2. ఒనేసిము పడిపోయినవారు. సువార్తను కలిగి ఉన్నవారు క్షమించాలి మరియు పశ్చాత్తాపడాలి. పడిపోయిన వారు కూడా ఒనేసిములాగా మారి పైకి లేస్తే వారు మరింత గొప్ప వ్యక్తులు అవుతారు. తర్వాత ఫిలేమోను సేవ చేసిన సంఘమునకు ఒనేసిము బిషప్పుగా అయ్యాడు. 3. క్రీస్తు. సువార్త మరియు మతం ఒకేలా అనిపించవచ్చు, కానీ అవి పూర్తిగా భిన్నమైనవి. మతం నేను నన్ను కనుగొనడంపై కేంద్రీకృతమై ఉంది, కానీ సువార్త దేవుడు నన్ను కనుగొని రక్షించడం. క్రీస్తు గొప్ప రక్షణను హెబ్రీయులు 2 మరియు నిజమైన విశ్రాంతిని ఇచ్చేవాడు హెబ్రీయులు 3. ఆయన గొప్ప ప్రధాన యాజకుడు హెబ్రీ 4:14-16 మరియు పరిపూర్ణ పరిశుద్ధ స్థలం. 4. విశ్వాస వీరులు ప్రపంచము. హెబ్రీయుల ముగింపు విశ్వాసం యొక్క నాయకులు. ఇప్పుడు విశ్వాసం అంటే మనం ఏమి ఆశిస్తున్నామో మరియు మనం చూడని వాటి గురించి ఖచ్చితంగా తెలుసుకోవడం. బైబిల్ అంతటా కనిపించే సాక్షులు మరియు విశ్వాసం యొక్క వీరులకు ప్రపంచం విలువైనది కాదు.
హెబ్రీయులు 11:38. పూర్తి సువార్త యొక్క ఫలితం నేను అదృశ్యం. గలతీయులు 2:20. ఇది ఇతరులను క్షమించడం మరియు ఆధ్యాత్మిక సమస్యలు ఉన్న రోగులను మరియు ఉన్నత వర్గాలను రక్షించడం కూడా. చివరగా ఇది మూడు ప్రాంగణాలను భావితరాల కోసం సిద్ధం చేస్తోంది. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవా, ఈరోజు ప్రపంచ సువార్త దినంగా మంజూరు చేసినందుకు ధన్యవాదాలు. మీ సమయమును నెరవేర్చండి. యేసుక్రీస్తు నామంలో నేను ప్రార్థిస్తున్నాను. ఆమేన్.